Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలు చేసుకుంటూ దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. రీఎంట్రీ తర్వాత సినిమాలో బిజీ అయిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఇటీవల ఒక సినిమాలో రాజకీయం నుంచి దూరంగా ఉన్నాను, కానీ రాజకీయం నుంచి నా నుంచి దూరం కాలేదంటూ ఒక డైలాగ్ వదిలిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి రాజకీయాల్లో చిరంజీవి గారు వస్తున్నారంటూ పలు రకాల వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. ఇకపోతే ఇటీవల తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవడంతో మళ్లీ చిరంజీవి గారు తెరపైకి వచ్చిన విషయం తెలిసిందే. ఇప్పటికీ చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారని ఆ పార్టీ నేతలు ఇటీవలే చెప్పిన విషయం తెలిసిందే. అంతేకాదు, కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయని వారు అంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో చిరంజీవి గారు త్వరలో కాంగ్రెస్లో చేరుతున్న న్యూస్ వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. మరోవైపు కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ గారు తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి కొన్ని కీలక విషయాలు వెల్లడించారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్, కాంగ్రెస్ పార్టీ ఎంతో చేశారు. ఆయన సేవలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి కావాలి, మళ్ళీ పార్టీలోకి రావాలి, ఇదే నా కోరిక అంటున్నారట సోనియా గాంధీ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు. కాకపోతే సినిమాల విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం మెగా 156 షూటింగ్లో ఫుల్ బిజీగా ఉన్న విషయం తెలిసిందే. సోషల్ ఫ్యాంటసీ ఎలిమెంట్స్తో పాన్ ఇండియా లెవెల్లో రానున్న ఈ సినిమాకు బింబిసారా ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న విషయం తెలిసిందే.